ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, అందరం సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు కష్టపడింది చాలమ్మా, ఇక నీ తలరాత మారే సమయం ఆసన్నమైంది, చూడగానే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు, ఏ విధంగా ఆ సందేశాన్ని మనకు వివరించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, నువ్వు డబ్బుతో మాత్రమే పొదుపుగా ఉంటావు అనుకున్నాను, కానీ నీ కోరికలు ఆశలు కూడా పొదుపుగానే ఉంచుకుంటున్నావమ్మా. ఆ విషయం నాకు ఎలా తెలుసు అని నీకు ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ బాబాకు తెలియని విషయం అంటూ ఏముంటుంది చెప్పు. నీ ఆశలన్నీ నాకు తెలుసు, దిగులు పడకు, అన్నీ నెరవేరుతాయి. కష్టం దుఃఖం అనుభవించింది చాలు తల్లి. నీ కష్టాలను తీర్చి నువ్వు పడ్డ కష్టాలన్నింటికీ ఆఖరి తీర్పు ఇస్తాను. నీలో ఉన్న తెలివితేటలు, నీలో ఉన్న ప్రతిభని బయటకు తీయాలనే నీకు ఈ బాధలన్నింటినీ రుచి చూపిస్తున్నాను. బియ్యం లేకుండా అన్నం ఎలా వండుతావో అలాగే కష్టం లేకుండా జీవితం ఉండదు కదా. వీటన్నింటికీ బదులుగా నీకు సంతోషాన్ని అందిస్తాను. కానీ అన్ని కష్టాలను తొలగించుకొని జీవితాన్ని మంచిగా జీవించటమే నీ జీవితం యొక్క పరమార్థం. మనకు భగవంతుడు ఇచ్చిన జీవితం అప్పుడే సార్థకమవుతుందమ్మా. జీవితంలో మంచి ఎదుగుదల కోరే మనిషికి ఓపిక, సహనం అవసరం. కొన్ని సమస్యలు ప్రతి ఒక్కటి జీవితంలో ఉండే ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఆ సమస్యలను ఎదుర్కొని దాటుకునే బయటికి రావాలి. కానీ వాటికి పరిష్కారం ఎలా చేసుకోవాలి అని తెలిస్తేనే జీవితం ముందుకు వెళ్తుంది. చూసుకుందాంలే అనే ఒక సామర్థ్యం నీలో ఉంటే బాగుంటుంది తల్లి. అప్పుడే నీ జీవితం కూడా బాగుంటుంది, అన్నీ బాగుంటాయి అనే నమ్మకంతో ధైర్యంతో జీవించు. నాకు నీ మనస్సాక్షికి ధైర్యంగా ఉంటే చాలు, ఇంకెవ్వరికీ భయపడనవసరం లేదు. నాతో నిజాయితీగా ఉండు, నీ మనస్సాక్షితో ధైర్యంగా ఉంటే చాలు, ఇంకెవ్వరికి కూడా నువ్వు భయపడాల్సిన పనే లేదు. మౌనం గెలుపు, గెలుపుకి ఒక ఆయుధం లాంటిది తల్లి. కావున ఒకరి విషయంలో అనవసరంగా వాగ్వాదాలు చేయవద్దు. అందరితో మాట్లాడుతూ కొన్ని సమయాలలో మౌనంగా ఉంటేనే మంచిది.
వాగ్వాదం అనేది జరిగేటప్పుడు నాకు ఎవ్వరూ సరికారు అని అనుకుంటారు. వాళ్ళు సరికారు అని వీళ్ళు, వీళ్ళు సరికారు అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ కలిసి మాట్లాడుకుంటే, అంతా చెప్పుకుంటే అంతా సరిగ్గా ఉంటుంది తల్లి. ఎలాంటి సమస్య అయినా సరే కలిసి మాట్లాడు, అది సరిదిద్దుకోవచ్చు. వాదింపులు, వాగ్వాదాలు ఎప్పుడూ పరిష్కారాన్ని తీసుకురాలేవు. సమస్య మరింత పెరుగుతుందే తప్ప తగ్గదమ్మా. ఇతరులతో పోరాడి పోరాడి జీవితంలో పోరాటమే ఒక విషయంగా మారిపోయింది. నీకు కొన్ని పోరాటాలు నీ మనసు వరకే పోరాడ పోరాడమన్నాయి. నీ మనసులోనే కొన్ని విషయాలు ఆలోచిస్తూ పోరాటం చేస్తూ ఉంటావు. మనసుకి అలజడి అనేది నింపేస్తావు. వ్యతిరేక ఆలోచనలు నిన్ను ఎప్పుడూ నిజాయితీగా అయినా సరే జీవితాన్ని జీవించనీయవు. అనుకూలమైన ఆలోచనలతోనే నీ జీవితాన్ని నువ్వు జీవించగలవు తల్లి, అదే బాగుంటుంది. మనసు పెరిగిన ప్రతి ఒక్కరి అనుభవం ఉండదు. కానీ కష్టం ఎదుర్కొన్న ప్రతి ఒక్కరూ అనుభ అనుభవజ్ఞులే. ఈ జీవిత పరమార్థం నువ్వు తెలుసుకోవాలి. తెలివి లేని వాళ్ళు అని, తెలివి తక్కువ వాళ్ళు అని ఎవ్వరినీ తక్కువ అంచనా వేయవద్దు. ఇక్కడ మాట్లాడే వారికంటే వినేవారే బుద్ధిశాలులు. అన్నీ దగ్గరలా ఏమి మాట్లాడాలి అని ఆలోచించు. ఒక్క దగ్గర గుర్తింపుగా గుంపుగా జనం ఉన్నా సరే ఒక్కసారి ఆలోచించి మాట్లాడు. కొన్ని నీ ఆలోచనలు ఎత్తుకు ఎదగాలి అంటే కొన్నింటిని నువ్వు తలదించుకోవాలి. ఎక్కడ తగ్గాలి, ఎప్పుడు తగ్గాలి అనేది కూడా ఒక నేర్పరితనమే. అది తెలుసుకోవాలి తల్లి. ఎంత ఎత్తుకి ఎదగగలము అనేది కూడా రెడీగా ఉండాలి బిడ్డ. జీవితంలో గొప్ప స్థాయికి నువ్వు చేరాలి అంటే కొన్ని తగ్గే తీరాలి. కొన్ని చోట్ల నువ్వు తగ్గినప్పుడే నీకు గెలుపు అనేది సార్థకమవుతుంది. కాబట్టి నీ బాబా చెప్పే మాటలను గుర్తుంచుకొని ఎప్పుడు కూడా జీవితంలో ముందడుగు వేసే ముందు ఒక్కసారి నిల్చుకొని ఆలోచించు. మనం చేసేది కరెక్టా తప్ప అనేది ఆలోచించి అడుగు వేయి. నీ మనస్సాక్షిని అడుగు. నీ మనస్సాక్షి నీకు ఏది చెప్తే అదే చెయ్యి. అంతే తల్లి, జీవితంలో ముందుకు సాగుతావు. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించమ్మా, అంతా మంచే జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.